నమస్తే, welcome to our channel. Jagan టికెట్ల దందా పైన మాజీ వైసీపీ లీడర్, ప్రస్తుత tdp ఎమ్మెల్యే Jyothula Nehru చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. ఇంతకీ ఆయన ఏం కామెంట్స్ చేశారు, వాటిని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఒక ఇంటర్వ్యూలో Jyothula Nehru గారు మాట్లాడుతూ అసలు ఈ జగన్ టికెట్ల దందాలపైన ఆయన మాట్లాడుతూ అసలు ఎప్పుడు విలువలు విశ్వసనీయత అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు కాదు, అసలు అది రాజకీయ పార్టీయే కాదు, అది ఒక ఫక్తు వ్యాపారి అంటూ విమర్శలు చేశారు సార్. మరి ఈ విమర్శలను ఏ విధంగా చూడాలి అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డితో పాటు కలిసి పనిచేశాడు ఆయన. Jyothula Nehru జగన్మోహన్ రెడ్డి అప్పట్లో లెజిస్లేచర్ పార్టీ లీడర్గా ఉంటే ఈయన డిప్యూటీ లీడర్. అంటే లీడర్ గురించి మరి డిప్యూటీ లీడర్కి తెలిసినంత ఎవరికి తెలుస్తుంది? జగన్ యొక్క నిజమైన మనస్తత్వాన్ని ఇవాళ Jyothula Nehru బయటపెట్టాడు. ఫక్తు వ్యాపార మనస్తత్వం తప్ప అతనికి నాయకుడి యొక్క లక్షణాలు ఏ కోశానా లేవు. అది వాస్తవమే. ఏది నీకెంత నాకెంత, అదే కదా అతని పాలసీ. అసలు ఎప్పుడన్నా విన్నావా? ఎవరికన్నా తెలుసా? అవినీతి కుంభకోణాలు దేశ చరిత్రలో ఎన్ని చూడలేదు మనం. కొత్త రకం నయా అవినీతి విధానం సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి. దాని పేరు, ఆ విధానం పేరు క్విడ్ ప్రోకో. నీకెంత నాకెంత అని చెప్పి డిస్కషను, అక్కడ క్లాసులు, సిలబస్ ఎక్కడ? హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో. ఇప్పుడు ఇంటర్నేషనల్ యూనివర్సిటీల్లో ఇతను ఒక పెద్ద డిబేట్ అయ్యాడు.
సపరేట్ షాప్
అక్కడ ఉన్నటువంటి ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ వాళ్ళందరికీ కూడా ఎక్కడో ఆంధ్రప్రదేశ్, అక్కడ ఒక ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ఇలా అవినీతి కుంభకోణాల్లో కొత్త విధానం తీసుకొచ్చాడని పాఠాలు నేర్పారంటే, ఇప్పుడు ఇతను వ్యాపారంలో భ్రష్టు పట్టించాడు. పది రూపాయల షేరు ఏ కంపెనీదైనా ప్రొడక్షన్ రాకుండా మూడు వందల యాభై కొంటారా? అంటే అసలు ఆ పరిశ్రమే ప్రారంభం కాలేదు, భూమి మీద లేదు అది. భూమి మీద లేని పరిశ్రమ షేర్లు పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభైకి అమ్ముతారా? చూసావా మరి ఎలాంటి వ్యాపారి? మామూలు వ్యాపార. లేని కంపెనీ ఉన్నట్లుగా భ్రమింపజేసి షేర్లు వంద రెట్లు వెయ్యి రెట్లు అమ్మాడంటే అప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఇంతికాబ్ ఆలం ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఏది అక్కడ ఉన్నటువంటి సిబిఐ డైరెక్టర్ ఆశ్చర్యపోయాడు అనమాట. ఇలాంటి కేసు మా హిస్టరీలో వినలేదు, చూడలేదు అన్నారు ఒకటే మాట. అంటే జగన్మోహన్ రెడ్డి అతని గురించి, ఆయన మానసిక పరిస్థితి గురించి అప్పట్లో సి నరసింహారావు అని ఒక ఆయన ఉండేవాడు, మానసిక విశ్లేషకులు, ఈ డిబేట్లలో కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు, చనిపోయినట్టున్నారు. ఆయన చెప్పాడు ఇతనికున్న మనస్తత్వం ఏ వ్యాపార మనస్తత్వం అని చెప్పాడు, కోళ్ల వ్యాపారి మనస్తత్వం అన్నాడు.
అంటే ఇప్పుడు Jyothula Nehru ఫక్తు వ్యాపారం అన్నాడు, కానీ ఏ వ్యాపారం కూడా చెప్పాడు ఆయన. అంటే ఏంటి, ఒక కోళ్ల షాప్ యజమాని ఎలా అయితే ఆ కోళ్ళు పెంచుతాడో, ఆ పెంచిన కోళ్ళు ఏపుగా ఎలా నరికిస్తాడో, ఎలా నరుకుతాడో, అమ్ముకుంటాడో, జగన్మోహన్ రెడ్డి కోళ్ల ఫారం యజమాని మనస్తత్వం అన్నాడు. అంటే తను పెంచి పోషించిన వాటిని తనే నరికి వ్యాపారం చేసుకునే తత్వం అన్నమాట. అంత కర్కోటకుడు, ఒక కర్కోటక వ్యాపార మనస్తత్వం ఇది. ఇప్పుడు ఎక్కడో దాకేందుకు విజయమ్మ, మరి ఆమె మీద కేసు వేసాడు కదా కన్న తల్లి, ఆమెకేదో గిఫ్ట్ డీడ్ ఇచ్చాడంట, రైట్ తూర్చి మళ్ళీ నా డీడ్ రద్దు, నా వెనక్కి నాకు ఇచ్చేయాలి, మా అమ్మ అసలు నా ఇంట్లో డాక్యుమెంట్స్ ఎత్తుకుపోయిందంటావా, అమ్మ మీదే దొంగతనమా, ఎక్కడన్నా ఏ బిడ్డన్నా చేస్తారా? కన్న తల్లి అమ్మ, ఆమె లేనిదే ఇతను ఎక్కడున్నాడు? చెల్లి పోని ఎవరు? షర్మిల. అరే మీ ఇద్దరే బిడ్డలు, మేము మా మీద మేము కొనుక్కోలేదు ఆస్తులు. విజయమ్మ చెప్పింది ఏమని, మా పిల్లల పేరు మీద ఆస్తులు కొన్నాం, అలా కూడా పెట్టాం. షర్మిల మరి జగన్మోహన్ రెడ్డి నలుగురు పిల్లలు, వీళ్ళకిద్దరు వాళ్ళకిద్దరు, నలుగురికి సమాన వాటా అని తల్లి చెప్తుంటే థాట్ చెల్లి పిల్లలకి ఇచ్చేది లేదు, మొత్తం నాదే. ఏ వ్యాపారం అంటే తల్లి దగ్గర వ్యాపారం, చెల్లెల దగ్గర వ్యాపారం. ఇక సుపారీ గురించి చెప్పమంటావా? మర్డర్కి ఎంతని కదా, నలభై రెండు కోట్లు. దేనికి?
వేకమడ్.
బాబాయ్ హత్య నలభై రెండు కోట్లు. నలభై రెండు కోట్లు ఇచ్చేంత ఆస్తిపరుడా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి? వాళ్ళ అఫిడవిట్లో ఎంతని పెట్టారు వాళ్ళ ఆస్తులు? ఆయన కూడా ఎంపీగా అఫిడవిట్ ఇచ్చాడు కదా, అఫిడవిట్లో అవినాష్ రెడ్డి ఆస్తులు ఎంత అంటే నలభై రెండు కోట్లు సుపారీ ఇవ్వగలిగినటువంటి మరి కోటీశ్వరుడు ఎవరు? అది ఏది హత్యకింత, కిడ్నాప్ కింత, కబ్జా కింత, అంటే ఏదైనా వ్యాపారమే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. ఏది అడ్డు తొలగించుకోవటం వ్యాపారం, భూములు కబ్జా చేయడం వ్యాపారం, లేకపోతే మరి కిడ్నాపులు చేయడం వ్యాపారం. పరిపాలన కూడా వ్యాపారంగా చేశాడు తప్ప పరిపాలన ప్రజాసేవగా చేయలేదు. అది కూడా అన్నాడు ఇక ఓడిపోయినాక, ఏమని, మీకు అంత ఇచ్చాను నేను, మీరు నాకు ఓట్లే లేదేంటి అని అడిగాడు. రైతుల ఖాతాల్లో నేను ఇంత వేశాను, ఫలానా యాభై ఆరు లక్షల రైతుల ఖాతాల్లో, లేకపోతే ఒక అరవై లక్షల మహిళల ఖాతాలో ఎంత వేశాను, నాకే ఓట్లు అని అడిగాడు. చూసావా? అంటే ఓట్లను కూడా వ్యాపారంగా చూసే ఫక్తు వ్యాపారి జగన్మోహన్ రెడ్డి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.